అవినీతి లేని రాజ్యం, అందరికీ అధికారం, అందరి అభివృద్ధి మన ధ్యేయమని ఇక్కడున్న Kammas, Reddys, Kapus, BCs, SC Mala, SC Madiga, schedule tribe, Muslim, అన్ని కుల హిందూ, క్రిస్టియన్, ముస్లిం, ఇదే prajasanti party. ఎథియిస్ట్, ఏ దేవుణ్ణి నమ్మరు. మా దానా గౌడ్ గారు రండి, నా ప్రియ స్నేహితులు, ఏ దేవుణ్ణి నమ్మరు, నాస్తికులు, ఇంకా చెప్పాలంటే కమ్యూనిస్టు, రాడికలిస్ట్ అయినా మంచి హృదయం కలిగి నీతి నిజాయితీ కలిగిన వ్యక్తి అంతే. కూర్చోండి. అలాంటి వారే మానవత్వం ఉండాలి, దైవత్వం ఉండాలి, ప్రజల వైపు ప్రేమ ఉండాలి, అభివృద్ధి చేసే ధ్యానం ఉండాలి, బడుగు బలహీన వర్గాలకు అధికారం రావాలని ఉండాలి, అవినీతిని నిర్మూలన చేయాలని ఉండాలి, అభివృద్ధి చేసి ఆంధ్రాని అమెరికా చేయాలని ఉండాలి. ఒకే ఒక్క సంవత్సరం, ఒకే ఒక్క అవకాశం, ఒకే ఒక్క మార్పు. 72 సంవత్సరాల్లో ఈ దేశంలో జరగని మార్పు, 72 సంవత్సరాల్లో ఆంధ్ర తెలంగాణలో జరగని మార్పు. ఆంధ్రాని అమెరికా చేయడం అంటే అర్థం ఏంటి? ఎయిర్ అంబులెన్సులు పెడతాను ప్రతి జిల్లాకి. అపోలో హాస్పిటల్ కంటే మంచి హాస్పిటల్ 100 నియోజకవర్గాలు గెలిపిస్తే 100, 175 గెలిపిస్తే 175. ఏయ్ ఏంటంటే పిచ్చోళ్ళారా, రెబల్స్ మీరు కాదు మీడియా మిత్రులు, ఆ రెబల్స్ కొట్టుకుంటున్నారు, మాకు టికెట్ ఇవ్వలేదు అని రాత్రి ఒక ఆయన ముగ్గురు నలుగురు వచ్చేసి ఫుల్ మందు కొట్టేసి అన్నా అన్నా ఆ రెడ్లకి ఇచ్చేసాడు నాకు, నేను కమ్మ నాకు ఇవ్వలేదని. ఏం పేరు ఆయన? మా మినిస్టర్, పెద్ద మినిస్టర్ గారు మనోడు, పేరు చెప్పకూడదు, చిత్తూరు. 1 గంట దాకా వదలరు నన్ను, నన్ను కొట్టడానికి వచ్చారని మా వాళ్ళు అనుకుంటున్నారు. అన్నా మాకు టికెట్ ఇయ్యి అన్నా, 5 కోట్లు ఇస్తాం. నేను అన్నా 5 కోట్లు ఇస్తాం అన్నారు కనుక మీరు బయటకు వెళ్ళిపోండి.